హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎంతో ఎంతో బాగున్నారని నేను అనుకుంటున్నాను. మీరు ఇంకా బాగుండాలని, దేవుడికి పూజ చేసుకోవాలని, ఆ దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని, మీ ఇష్టాలు అభిష్టాలు నెరవేరాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ నేను చూపించిపోయే ప్రాసెస్ నిత్య పూజ. నిత్య పూజ ఎలా చేసుకోవాలంటే, ఫస్ట్ మనకి దొరికిన ఇది నేను సెటప్ చేశానండి. దేవుడి పూజ గదిలో నుంచి కొన్ని విగ్రహాలు తీసుకొని వచ్చి సెటప్ చేశాను. సో అలా చూపిస్తున్నాను. ఫస్ట్ ఆసనం మీద ఉన్న శివుణ్ణి సెటప్ చేశాను, పరాశక్తిని సెటప్ చేశాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే పూజ చేయాలి. పూజకి పూలు పత్రులు వాడాలి. ఈ పూజకి నా దగ్గర ఉండే పత్రి మాచిపత్రి అండి. శివుడికి ఎంతో ఇష్టమైన మాచిపత్రిని తెచ్చిపెట్టాను. నా దగ్గర పువ్వులు ప్రస్తుతానికి లేవు. పువ్వులుంటే మీరు అందంగా డెకరేట్ చేసుకోండి. తర్వాత ఈ మాచిపత్రి తెచ్చిన తర్వాత శుక్లాంబరధరం చెప్పుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే అని చెప్పుకొని ఫస్ట్ ఆ వినాయకుడికి దండం పెట్టుకొని, తర్వాత మీ ఇష్టమైన దేవుడికి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముక్కోటి ఏకాదశి కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః, ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః, ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఫస్ట్ దీపం అండి. నేను ఇక్కడ కోన దీపాలు తీసుకొని రెండు ఒత్తులు వేస్తాను. ఎప్పుడూ దీపం దీపారాధన రెండు ఒత్తులతో చేయాలి. కొంతమంది రెండు ప్రమిదలు పెట్టి కూడా చేస్తారు. ఇలా కొస ఉంటే ప్రమిద అయితే ఒక ఒక ప్రమిద సరిపోతుంది. సో ఒక ప్రమిద తీసుకొని కొస ఉండే ప్రమిద ముందు కుంకుమ దిద్దుకోవాలి. ఆ ప్రమిద ఆ ప్రమిదకి కుంకుమ పెట్టాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ అని చెప్పుకొని కుంకుమ పెట్టాలి. దీపలక్ష్మి నమోస్తుతే అని పెట్టుకొని పెట్ కుంకుమ పెట్టుకొని తర్వాత ఇలా దీపం వెలిగించుకోవాలి. ఇదెంత నిత్య దీపానికండి, ఇది రోజు చేసే పూజ మనం ఇలా చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకొని దీపలక్ష్మి నమోస్తుతే అని మూడుసార్లు అనుకొని తర్వాత మనము దేవుడికి మన నచ్చిన దేవుడికి దండం పెట్టుకోవాలి. ఓం లక్ష్మీ అయి నమః, ఓం లక్ష్మీదేవి అయి నమః, ఓం లక్ష్మీదేవి అయి నమః.
అని చెప్పుకున్న తర్వాత పెద్ద కష్టం కాదండి, ఇది చాలా సులభతరమైన పని. రోజు నిత్య దీపము తర్వాత హారతి కర్పూరం వెలిగించుకోవాలి. వెలిగించుకొని దేవుడికి మూడు సార్లు తిప్పాలి. ఇలాగా తిప్పి దేవుడికి అద్దాలి ఇలాగా. తర్వాత ఈ హారతి ఉండంగానే నైవేద్యం పెట్టాలి దేవుడి దగ్గర. పెట్టి నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి మూడు సార్లు అనుకొని గంట కొట్టుకోవాలి. అంటే మన దేవుడు నైవేద్యం తీసుకోండి అన్నట్టు సమర్పిస్తున్నాము అని చెప్పడం. పెట్టుకొని దండం పెట్టుకొని హారతి కళ్ళకి ఇలా అద్దుకోవాలి, కళ్ళకు అద్దుకోవాలి హారతి. అలా చెప్పి చేసిన తర్వాత ఇంకా మూడవది ధూపం. దీపం, ధూపం, నైవేద్యం మూడు అన్నమాట. ఇవే నిత్య పూజలో ఖచ్చితంగా చేయాల్సినవి. సో దీపం, ధూపం, నైవేద్యం ఇలా దేవుడికి చూపించి దీపం వేయాలి. ఈ మూడు చేసినట్లయితే మన నిత్య పూజ పూర్తయినట్లు లెక్క. ఓకే అండి, మీరు మీరు ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాను. ఇవి చే స్నానం చేసి పొద్దున ఈ దీపం, ధూపం, నైవేద్యం ఉన్న నిత్య పూజను చేస్తే మనకి ఎన్నో శుభాలండి. అసలు మన ఇల్లు పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉంటుంది. ఆ దేవుడు మనం చెప్పినవి మన మన మనం చెప్పినవి ఆలకిస్తాడు అంటారు. ఆయన వచ్చి మన ఇంట్లో ఉన్నాడేమో, మన మాట వింటున్నాడేమో అన్నట్టుగా ఉంటుంది ఈ నిత్య పూజ చేస్తే. మీరందరూ ఈ ముక్కోటికి మీ పిల్లలకి మీరు మంచిగా ఇది నేర్పిస్తారని, పిల్లల చేత పూజ చేయడం రేపటి నుంచే మొదలు పెట్టిస్తారని అనుకుంటున్నాను. ఈ నిత్య పూజలో నైవేద్యం ఏదైనా పెట్టుకోవచ్చండి. కొబ్బరికాయ, పండు, పాలు, కలకండ ఇట్లాంటివన్నీ పెట్టుకోవచ్చు.
మీకందరికీ ముక్కోటి శుభాకాంక్షలు. ఇంతటితో ఈ వీడియోని సమాప్తించదలుతు సం సమాప్ సం సమాప్తించదలుచుకుంటున్నాము. మీకందరికీ ఈ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ సబ్స్క్రైబ్ చేసే మెంబర్స్ నాకు కౌంట్లో తెలుస్తూ ఉంటారు. ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లనే ఇంకొంతమంది సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబర్స్ నాకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మంచిగా వీడియోస్ రిలీజ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మీ అందరికీ ఈ పాత సంవత్సరం వీడ్కోలు చెప్తూ నూతన సంవత్సరానికి కొత్తగా నాంది పలకాలి, కొత్తగా నూతన సంవత్సరాన్ని మనం ఆహ్వానించాలి ఎన్నో సంతోషాలతో శుభాలతో అని కోరుకుంటూ నమస్కారం.